జాబ్ మేళా ద్వారా ఉద్యోగుల సాధించిన యువతి, యువకులు ఉన్నత స్థాయికి ఎదగాలి. మంత్రి నారాయణ ఆకాంక్ష.
నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో మెప్మా ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన జాబ్ మేళా కార్యక్రమం.
యువతీ యువకులకు నియామక పత్రాలను అందజేసిన మంత్రి పారిశ్రామిక ప్రగతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్ కృషి చేస్తున్నారని వెల్లడి.
హార్డ్ వర్క్ చెయ్యకపోతే సక్సెస్ రాదని యువతకు మంత్రి సూచన. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీ లీలారాణి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ మేయర్ భానుశ్రీ, నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ప్రిన్సిపల్ రవి ప్రసాద్ నాయుడు, నిపుణ మెంబర్స్ కార్తిక్, హర్ష, అనూష, విద్యా సంస్థల డీన్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
6 నెలలు కావు. మినిమం వన్ ఇయర్ నుంచి 4 ఇయర్స్ పడతాయి. కొన్ని వన్ ఇయర్, కొన్ని 1.5 year, 2 years, 3 years, 4 years, 5 years. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షలు మినిమం ఉద్యోగాలు వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంలో మెప్మా, అదేవిధంగా నిపుణ వీళ్ళు కలిసి యాక్చువల్గా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇంతవరకు 6,409 మంది, 6,409 మంది ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు ఇంతవరకు జరిగిన జిల్లాల్లో. దాంట్లో 1,678 మంది సెలెక్ట్ అయ్యారు. నెల్లూరులో తీసుకుంటే ఈరోజు జరిగిన మేళలో 1,739 మంది యాక్చువల్గా రిజిస్టర్ చేసుకొని అపేర్ అయ్యారు. అందులో 258 మందిని ఫస్ట్ సెలెక్ట్ చేశారు. మరొక 250 మంది సెకండ్ స్క్రూటినీ, థర్డ్ స్క్రూటినీ ఉంది. ఒక 258 మందికి ఫైనలైజ్ చేశారు. నిజంగా I'm really very very happy.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.